ఒక తండ్రి చేసిన తప్పు వల్ల అప్పటికే స్వర్గంలో సుఖంగా ఉన్న అతని పూర్వీకులు నరకంలో పడాల్సి వస్తే? నమ్మడానికి వింతగా ఉన్నా ఇది నిజం. మన పురాణాలు కన్యాదానాన్ని ఎందుకు అన్నిటికన్నా గొప్పదానంగా చెప్తాయి? ఆడపిల్లను అమ్ముకోవడం వల్ల కలిగే ఘోర పాపం ఏంటి? కార్తీక పురాణంలోని సువీరుడి కథ ద్వారా ఈరోజు మనం ఒక కళ్ళు తెరిపించే నిజాన్ని తెలుసుకుందాం. నమస్కారం.
Welcome to Anitha Tales. పూర్వం సువీరుడు అనే గొప్ప రాజు ఉండేవాడు. అయితే కాలక్రమంలో జరిగిన యుద్ధంలో శత్రువుల చేతిలో ఓడిపోయి తన రాజ్యాన్ని కోల్పోతాడు. ప్రాణరక్షణ కోసం తన భార్యతో కలిసి అడవులకు పారిపోతాడు. నర్మదా నదీ తీరంలో ఒక చిన్న పర్ణశాల నిర్మించుకొని ఒక సాధారణ అడవి మనుషుల జీవనం సాగిస్తుంటాడు. కాలక్రమేణా వారికి ఇద్దరు కుమార్తెలు జన్మిస్తారు. ఆ ఇద్దరు అమ్మాయిలను వారు అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. పెద్ద కూతురు పెరిగి పెద్దదై యుక్త వయసులోకి వస్తుంది. ఆమె చాలా సౌందర్యవతి. ఒకరోజు అటుగా వెళ్తున్న ఒక మహర్షి కొడుకు ఆమెను చూసి మోహించి వివాహం చేసుకుంటానని సువీరుడిని అడుగుతాడు. అప్పటి వరకు పేదరికంలో ఉన్న సువీరుడికి హఠాత్తుగా ఒక దురాశ పుడుతుంది. నా కూతురు నీకు కావాలంటే నాకు అపారమైన ధనం ఇవ్వాలి అని బేరమాడతాడు. ఆ మునికుమారుడు తన మంత్రశక్తితో కుబేరుని ప్రార్థించి అడిగినంత ధనమిచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. కొన్నాళ్లకు రెండో కూతురు కూడా పెళ్లి వయసులోకి వస్తుంది. సువీరుడు మళ్లీ ఆమెను కూడా అమ్ముకుని మరింత ధనం సంపాదించాలని చూస్తుంటాడు. ఆ సమయంలో ఒక మహర్షి వారి ఆశ్రమానికి అతిథిగా వస్తాడు. జరిగిన విషయం తెలుసుకున్న ఆ మహర్షి సువీరుడిని కఠినంగా మందలిస్తాడు. ఓ మూర్ఖుడా, కన్న బిడ్డను అంగట్లో బొమ్మ అనుకుంటున్నావా? కన్యా విక్రయం అనేది ఎంత పాపమో నీకు తెలియదా? ఏ పాపానికైనా ప్రాయశ్చిత్తం ఉంటుంది, కాని కన్న బిడ్డను అమ్ముకున్న వాడికి నరకంలో శిక్ష తప్పదు అని హెచ్చరిస్తాడు. రెండో కూతురునైనా పుణ్యప్రదంగా ఒక యోగ్యుడైన వరుడికి కన్యాదానం చేసి ఆ పుణ్యాన్ని సంపాదించుకోమని హితవు చెప్తాడు. సువీరుడు ఆ మహర్షి మాటలను పెడచెవిన పెడతాడు. చివరకు అతను మరణించాక యమదూతలు వచ్చి అతడిని నరకానికి తీసుకెళ్తారు. అక్కడ అతను ఘోరమైన శిక్షలు అనుభవిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడే ఒక విచిత్రం జరుగుతుంది. సువీరుడు చేసిన పాపం వల్ల అప్పటికే స్వర్గంలో సుఖంగా ఉన్న అతని ముత్తాత శృతకీర్తి అనే రాజును కూడా కిందకు లాగి నరకంలో పడేస్తారు. ఒక వంశంలో ఒకడు చెడ్డ పని చేస్తే అది వారి పూర్వీకులకు కూడా ఎలా శాపంగా మారుతుందో ఇక్కడ మనం గమనించవచ్చు. నరకంలో పడిన శృతకీర్తి ఆశ్చర్యపోయి యముడిని ఇలా అడుగుతాడు. యముడు జరిగిన విషయం వివరించి, నీ వంశంలో మూడో తరం వాడు చేసిన కన్యా విక్రయం వల్ల నీకు ఈ శిక్ష పడిందని చెప్తాడు. అప్పుడు శృతకీర్తి యమధర్మరాజును వేడుకొని, తాత్కాలికంగా ఒక దేహాన్ని పొంది భూలోకానికి వస్తాడు. నర్మదా నదీ తీరంలో ఉన్న సువీరుడి భార్యకు జరిగిందంతా వివరించి వెంటనే రెండో కూతురికి పెళ్లి ఏర్పాట్లు చేయమంటాడు. శృతకీర్తి పర్యవేక్షణలో సువీరుడి రెండో కుమార్తెను ఒక యోగ్యుడైన యువకుడికి ఇచ్చి శాస్త్రోక్తంగా సాలంకృత కన్యాదానం చేస్తారు. అంటే ఒక్క పైసా కూడా తీసుకోకుండా భగవత్ స్వరూపంగా భావించి కన్యాదానం చేస్తారు. ఈ ఒక్క పుణ్యకార్యం వల్ల నరకంలో ఉన్న సువీరుడికి పాప విముక్తి కలుగుతుంది. అలాగే శృతకీర్తికి మళ్ళీ స్వర్గప్రాప్తి లభిస్తుంది. చూశారు కదా, ఆ కాలంలో కూతురిని అమ్ముకోవడం పాపమైతే ఈ కాలంలో కట్నం అడగడం కూడా అంతే పెద్ద పాపం. ఆడపిల్ల కడుపులో ఉందని తీయించుకునే ఈ రోజుల్లో సువీరుడి కథ మనందరికీ ఒక కళ్ళు తెరిపించే పాఠం. ఆడపిల్ల అంగట్లో బొమ్మ కాదు, ఆ ఇంటి మహాలక్ష్మి. వివాహాన్ని ఒక వ్యాపారంగా కాకుండా ఒక పవిత్రమైన బంధంగా చూద్దాం. ఈ మార్పు మనతోనే మొదలవ్వాలి. ధన్యవాదములు.